కొంతమంది యువకులు, మహిళలతో కలిసి ఆమె పుట్టింటి వాళ్ళు నా ఇంటిపై దాడి చేసి నా భార్యను కిడ్నాప్ చేసి తీసుకెళ్లిపోయారు. నా భార్యను నాకు అప్పగించండి ప్లీజ్ అంటూ ఓ భర్త పోలీసుల చుట్టూ తిరుగుతున్నాడు. శ్రీకాకుళంలోని మంగువారి తోటకు చెందిన గేదెల తేజేశ్వరరావు సొంతంగా ఒక చిన్న వ్యాపారం చేసుకుంటున్నాడు. సమీపంలోని పొన్నాడ గ్రామానికి చెందిన పల్లవి అనే అమ్మాయితో స్కూల్లో చదువుకునే సమయం నుంచి ఉన్న పరిచయం వారి మధ్య ప్రేమకు దారితీసింది. కానీ వారి పెళ్లికి పల్లవి తల్లిదండ్రులు ఒప్పుకోకపోవడంతో జూన్ ఐదవ తేదీన ఇంట్లో నుంచి వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత తమ కుమార్తె కనిపించడం లేదని, తమకు తేజేశ్వరరావుపై అనుమానం ఉందంటూ పల్లవి తల్లిదండ్రులు Etcherla పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు తేజేశ్వరరావు ఇంటికి వచ్చి చూడగా పల్లవి అక్కడే ఉండడంతో ఇద్దరిని తమతో పాటు స్టేషన్కి తీసుకెళ్లారు. మొత్తం వ్యవహారం తెలుసుకొని రెండు కుటుంబాలకు కౌన్సిలింగ్ చేశారు. పల్లవిని జాగ్రత్తగా చూసుకోవాలని తేజేశ్వరరావుకు చెప్పి పంపించారు. ఆ తర్వాత జూన్ పద్నాలుగున తమ వివాహాన్ని రిజిస్టర్ చేసుకున్నారు. కానీ ఇరవైవ తేదీన పల్లవి తల్లిదండ్రులు రమణ, సుశీలతో పాటు కొంతమంది వ్యక్తులు వచ్చి తన ఇంటిపై దాడి చేసి భార్య పల్లవిని బలవంతంగా తీసుకెళ్లిపోయారని తేజేశ్వరరావు ఇప్పుడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అడ్డుకున్న తనపై కూడా దాడి చేశారంటూ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు.
ఒక నలుగురు మగవాళ్ళు, ఒక ఇరవై మంది ఆడవాళ్ళు వచ్చి నన్ను కొట్టి బలవంతంగా మా వైఫ్ని అయితే మాత్రం ఈడ్చుకొని వెళ్ళిపోయారు సార్. అది ఇక్కడ ఎవరికి అడిగినా చెప్తారు సార్ వీధిలోని. అక్కడ వెళ్ళి వెంటనే నేను సార్ నాకు ఇలాగ ఉంది అనేసి వన్ టౌన్ మా దగ్గరలో one town police station sir, sir నాకు ఇలాగ కొట్టి మా వైఫ్ని పట్టుకెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం అయితే ఇరవై తేదీన జరిగింది సార్.
చెప్పారు కూడా ఆల్రెడీ.
ఇరవై తేదీన అయితే అక్కడ ఏఎస్ఐ గారు ఇంటికి వచ్చి మొత్తం దగ్గరలో ఉన్న పరిసరాలు మొత్తం అడిగి కనుక్కొని మొత్తం చేశారు సార్. చేసిన తర్వాత అక్కడ మూడు రోజుల తర్వాత నాకైతే కేసు కట్టడం అయితే జరిగింది సార్. నన్ను కొట్టిన వాళ్ళపై యాక్షన్ తీసుకోకుండా తిరిగి మా ఇంటికి వచ్చి పదిసార్లు ఎంక్వైరీ చేయడం, స్టేషన్కి పిలిచి నన్ను ఎంక్వైరీ చేయడం చేస్తున్నారు. కంప్లైంట్ నేను మా వైఫ్ మిస్ అయిపోయిందని పెట్టాను సార్. అక్కడికి కనీసం నాకు రెస్పాన్స్ లేదు, ఎలాంటి న్యాయం కూడా జరగలేదు.
పెళ్ళి అయిపోయింది, ఎంఆర్ఓ దగ్గర సెటిల్మెంట్ అయిపోయింది, కానీ హ్యాపీ పిల్లకి మాకు అప్పచెప్పారు. మేము ఇంక ఉంటాం కదా అని మేము నార్మల్గా తీసుకొని మేము హ్యాపీగా మా జర్నీని మేము చేసుకుంటున్నాం. ఈ లోపల నేను విజయనగరం అనేసి గుడికని, అమ్మవారి గుడికని మేము వెళ్తామని మేము బయలుదేరేటప్పటికి నేను కిన్నెర దగ్గరే ఉంటానేమో బహుశా. సరే ఒక ఇరవై మంది వచ్చేసి నేను లేని పక్షంలో చూసి నా ఇద్దరు పిల్లలకి అటాకులు చేసి దాడి చేసి టీవీ గట్ట ఇరగొట్టేసి ఫర్నిచర్స్ అన్నీ తిరగేసేసి నానా రభస చేసి పిల్లలిద్దరిని కొట్టేసి మా పా కోళ్ళ పాపను మాత్రం పట్టుకొని వెళ్ళిపోవడం జరిగింది సార్.
పల్లవి, తేజేశ్వరరావు ఇద్దరూ మేజర్లు. వారికి నచ్చిన వ్యక్తులను వివాహం చేసుకునే స్వేచ్ఛ వారికి ఉందంటూ వారం ముందే రెండు కుటుంబాలకు కౌన్సిలింగ్ చేశామని, ఇప్పుడు ఏం జరిగిందో విచారణ చేసి తగిన చర్యలు తీసుకుంటామని పోలీసులు చెప్తున్నారు.
అది మేము కూడా ఇక్కడ ఏమైనా ఉన్నారేమని మా మండలంలో ఏమైనా పెట్టారని ఎంక్వైరీ చేస్తున్నామండి. మొన్న కూడా ఎక్కడ జరజాంలో ఉందని వాళ్ళు చెప్తే అక్కడ కూడా వెళ్ళాం, కానీ అక్కడ లేదు. మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ తెలిసినా పక్కాగా మేము పట్టుకొని వన్ టౌన్ పోలీసు వారికి మేము తప్పకుండా సహాయ సహకారాలు అందిస్తామండి ఈ కేసుకు వచ్చేసరికి.
తన భార్యను బలవంతంగా ఎత్తుకెళ్లారని పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదంటున్నారు తేజేశ్వరరావు. జిల్లా ఎస్పీకి గ్రీవెన్సెల్లో కంప్లైంట్ ఇస్తే కేసు నమోదు చేశారు. కానీ ఇంతవరకు చర్యలేమీ తీసుకోలేదని, తన భార్యను తనకు అప్పగించేలా బాధ్యులపై చర్యలు తీసుకోవాలని తేజేశ్వరరావు కోరుతున్నారు.